అధినేత పవన్ కళ్యాణ్ గారికి అలాగే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ అధినేత అయినటువంటి ఈ ముగ్గురుకున్న ధన్యవాదాలు తెలియజేస్తున్నా ప్రజల అభిమానాన్ని గౌరవించి ప్రజల యొక్క అభిష్టాన్ని గౌరవించి వారి యొక్క మనలను తెలుసుకొని వారికి ఉన్నటువంటి సమస్యలను మీ దృష్టికి తీసుకురావాలని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను కోనసీమ అంటే కొబ్బరి కొబ్బరి అంటే కోనసీమ అటువంటి కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క ఇబ్బందులు గురించి మాట్లాడాలని మన కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కోనసీమ రైతులకు ఉన్నటువంటి ఇబ్బందుల గురించి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి తెలియజేస్తున్నాను ఓకే మీ అందరికీ నా నమస్కారాలు మీరందరూ గాజు గ్లాస్ గుర్తుపైన మరియు తెలుగుదేశం సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపేస్తారనే ఆశిస్తాం ఎంతర్థం విరమిస్తున్నా థ్యాంక్ యూ బాలయోగి గారి అబ్బాయి అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా మన కూటమి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపైన హరీష్ గారు పోటీ చేస్తున్నారు వారిని మాట్లాడవలసింది కోరుకుంటున్నాం बीआर सीमा जिला की विचेस नव्यांध्र सृष्टिकर्ता श्री नारा चंद्रबाबुना गार अला मं स्टार पवन कल्याण गार की స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ అలాగే ఇక్కడికి విచ్చేసిన నా పార్లమెంట్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాం మీరందరూ ఐదు సంవత్సరాలు ఓపిక పట్టారు ఇంకా యాభై యాభై రోజుల్లో రాబోతుంది ఈ డబుల్ ఇంజన్ సర్కార్ మనం ఐదు సంవత్సరాలు మన పడ్డ కష్టమైనా అన్యాయమైనా ఇవన్నిటికీ పరిష్కారం ఈ డబుల్ ఇంజన్ సర్కార్ అని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా మీ అందరినీ కోరేది ఒకటే రేపన్నాడు మా ఎమ్మెల్యే అభ్యర్థిగా గాజు గ్లాస్ కి ఓటేసి అలాగే ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఆస్వాదించండి ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిననే ఈ కోనసీమ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి సమస్యకి పరిష్కారం మేమని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటా ఈ రోజున మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఈ పెద్దలు పోరాడారో ఈ ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో అయినా సరే ఒకరిని అరెస్ట్ చేసి అక్రమం కేసులు పెట్టినా మరొకరిని వ్యక్తిగతంగా దూషించిన ఎప్పుడు లేదు మేము ముందుకు వస్తాం ప్రజల పక్షాన మేము పోరాడతామని కూడా వీరిద్దరూ నిలబడారు వీరికి మనం చేయాల్సింది ఏంటంటే రేపు వీరికి గౌరవం అంటే మనం వీళ్ళు నిలబెట్టిన ప్రతి ఒక్కరికి ఓటేసి గెలిపించే బాధ్యత మనం తీసుకోవాలి మీ అందరికీ చివరిగా ఒక్క మాటతో ముగింపు చేస్తా మా నాన్నగారు జిఎంసీ బాలయో గారు ఆయన ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభ మీ అందరికీ తెలియజేసుకున్నా ఖచ్చితంగా ఆయన ఆశయాల్ని పూర్తి చేయడానికి ఆయన కొడుకుగా మీ ముందుకు వచ్చానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటా రేపు ఖచ్చితంగా కోనసీమ జిల్లాలోని రైల్వే కూత మీ అందరికీ వినిపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ జై భీమ్ ¡Vamos! ಜನ ಸೇನೋ ಅಭ್ಯರ್ಥಿ ಎನ್